కొనసాగుతున్న మావోయిస్టుల లొంగుబాటు, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి ముందు లొంగిపోయిన పది మంది మావోయిస్టులు. మధ్యప్రదేశ్లో మావోయిస్టులకు బిగ్ షాక్ తగిలింది. దేశవ్యాప్తంగా మావోయిస్టులు లొంగిపో లొంగుబాటు నేపథ్యంలో లొంగుబాటు నేపథ్యంలో బాలాఘాట్లో జరిగిన ఒక కార్యక్రమంలో పది మంది మావోయిస్టులు ముఖ్యమంత్రి సమక్షంలో లొంగిపోయారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పిలుపు మేరకు దేశవ్యాప్తంగా పలువురు మావోయిస్టు అగ్రనేతలు లొంగి లొంగు లొంగిపోయిన విషయం తెలిసిందే. అందులో భాగంగానే మధ్యప్రదేశ్ చెందిన సిపిఐ పార్టీకి చెందిన మావోయిస్టులు సిపిఐ మావోయిస్ట్ పార్టీకి చెందిన మావోయిస్టులు లొంగిపోయారు. వీరంతా బోర్స్ దేవా ఏరియా కమిటీకి చెందిన వారు. వీరిపై మొత్తం మొత్తం రెండు కోట్ల ముప్పై ఆరు లక్షల రివార్డు ఉన్నట్లు అధికారులు చెప్పారు. కాగా లొంగిపోయిన వారిలో మావో లొంగిపోయిన మావోయిస్టులు ఏకే ఫార్టీ సెవెన్, ఇన్సాన్స్ రైఫిల్స్ సహా అత్యాధునిక ఆయు ఆయుధాలను అప్పగించినట్లు పోలీసు అధికారులు వివరించారు. లొంగిపోయిన వారిలో నలుగురు మహిళలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. మధ్యప్రదేశ్లోని మండాలా జిల్లాతో పాటు సరిహద్దు ప్రాంతాలైన మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాలైన గోండియా జిల్లా, ఛత్తీస్గఢ్లోని కుర్ కవర్నా జిల్లాలోని వీరంతా మావోయిస్టు కార్యకలాపాలు కొనసాగిస్తున్నట్టు తెలిపారు. కాగా వీరు వీరి లొంగుబాటుతో దిండోరి, మండాల జిల్లాల మావోయిస్టుల ప్రభావం నుంచి పూర్తిగా బయటపడినట్లు మధ్యప్రదేశ్ సీఎం వెల్లడించారు. అమిత్ షా ప్రధాని మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా విధించిన లక్ష్యానికి అనుగుణంగా మధ్యప్రదేశ్ మావోయిస్టు రహిత రాష్ట్రంగా మార్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందనేసి మధ్య మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి వెల్లడించారు. అలాగే లొంగిపోయిన మావోయిస్టు వారిలో మావోయిస్టు వారిలో సుందర్ అలియాస్ కబీర్ అలియాస్ సోమా, అలాగే రాకేష్ ఓడా అలియాస్ భీమా, సమర్ అలియాస్ సమ్రా అలియాస్ రాజు, అలాగే సలిత అలియాస్ వనిత అలియాస్ హిడ్మా, లాలా సింగ్ మాడ్బీ అలియాస్ సింగు, శిల్ప జరీనా అలియాస్ జోగి, జయశీల నవీన్ అలియాస్ హిడ్మా తదితరులు ఉన్నారు. లొంగిపోయిన వారికి మధ్యప్రదేశ్ ప్రభుత్వం లొంగిపోయిన వారికి సరెండర్ పాలసీని అమలు చేస్తామనేసి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి వెల్లడించారు.